Hi friends, welcome to Akshaya Home channel. అసలు వంకాయలతో ఏ రెసిపీ చేసినా సూపర్గా ఉంటాయి కదా. ఎంత బాగుంటుందంటే తింటే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వంకాయ ఉల్లికారం కలిపితే రుచి అసలు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. వంకాయ ఉల్లికారం చాలా ఈజీగా అలాగే రుచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో సగం వరకు వాటర్ పోసుకుని 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వంకాయలలో పుచ్చులు పురుగులు లేకుండా చూసుకొని ఇలా నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని సాల్ట్ వాటర్లో ఒక 5 మినిట్స్ వరకు వేసి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని హాఫ్ కప్పు వరకు వేరుశనగ పప్పులు దోరగా వేగిన తరువాత 2 స్పూన్ల ధనియాలు, అలాగే కొంచెం చెక్క, 5 లవంగాలు వేసుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్నవి 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న వేరుశనగ పప్పులు, ధనియాలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్టు, 1 స్పూన్ జీలకర్ర ఇలా వేసుకుని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా వంకాయలు తీసుకుని ఇలా స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ ఇలా లోపల స్టఫింగ్లో పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక కళాయి తీసుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. 3 వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, అలాగే 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలను ఇలా ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తరువాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తరువాత మనం స్టఫింగ్ చేసిన తర్వాత మిగిలిన దాన్ని కూరలో వేసేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత సాల్ట్ కనుక సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లుకోవాలి. అంతేనండి, వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.